చెప్పినప్పుడు వినాలి. కోడంట పిల్లలు పెట్టిందంట. కోడి ఏం చేసింది చెప్పండి? కోడి ఏం చేసింది? కోడి పిల్లలు పెట్టిందంట. పిల్లలు పెడితే అది మామూలుగా ఇళ్ల పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి దడంతా సెలిగేస్తుందంట. ఆ దడంతా సెలిగేసి పురుగులు తీసుకొని వెళ్తుంటే తింటా ఉన్నాయి. ఆ పైన గెద్ద తిరుగుతుంది, కెక్కంది అనగలే పిల్లలన్నీ రెక్కల చోటుకి వెళ్ళిపోయి తలకాయలు బయట పెట్టి చూస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మందంట, అమ్మ ఈ పై తిరిగి గెద్దప్పుడు మీరు నా రెక్కల కిందే ఉండాలా, మీరు బయట రాకూడదని చాలాసార్లు చెప్పిందంట. ఎవరు? తల్లి కోడి పిల్లలకి చాలాసార్లు వాటి భాషలో చెప్పింది. సరేనమ్మా అన్నాయి. అన్ని తలకాయ ఊపింది, తలకాయలు బయట పెట్టి సరేనమ్మా అని తలకాయలు ఊపింది. దానిలో నడమంత్ర పిల్ల ఒకటి ఉంది. దేనిలో? ఆ కోడి పిల్ల నడమంత్ర పిల్ల ఒకటి ఉంది. ఇదేం చేసింది? మమ్మ పొద్దాక అనగలే మేము రెక్కల చోటుకి వెళ్ళటం ఏంది ఇది, ఎంతసేపు పొద్దాక నువ్వు కెక్కనంగా మేము పరిగెడతాం, కెక్కనంగా పరిగెడతాం, ఏంది ఇది పరిస్థితి, ఏ మేము మేత మేయొద్దా, మేము స్వతంత్రంగా బ్రతకొద్దా అని ఇది మేత మేస్తుంది. అప్పటికి పిలుస్తుందంట, రావే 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 అని పిలుస్తున్నా. అదంటారు, అమ్మో పొద్దా నువ్వు కెక్కంటే మేము రెక్కల చోటుకు వచ్చి పక్క అన్న మేము అనలేం కానీ నేను మేత మేస్తున్నాను అన్నాడు. రావటం రావటం గెద్ద చిన్నగా కోడి పిల్లని పట్టుకొని చిన్నగా ఇల్లు ఎత్తిళ్ళిందంట. ఇల్లు ఎత్తిళ్ళే తలకి ఆ కోడి పిల్లదంట, మమ్మీ నువ్వు ఎంత అసూయపరురాలు మమ్మీ, ఎప్పుడన్నా ఎంత ఎత్తుకు మమ్మల్ని తీసుకెళ్ళేవా? ఎంత ఎత్తుకి, ఎంత ఎత్తుకి, ఎప్పుడన్నా ఈ ఇంటి ఎంత ఎత్తుకు మమ్మల్ని తీసుకెళ్ళేవా? అసలుకి లోకం ఎంత ఉందో నీకు అర్థమవుతుందా? కెక్కంటున్నావు పొద్దాక రెక్కల చోట దాచిపెడుతున్నావు, ఎంత ఆనందకరమైన ఊరు మొత్తాన్ని చూపిస్తుంది ఇది అని వాళ్ళ మమ్మీకి చెబుతుందంట. మమ్మీకి వినబడిందాకా చెబుతా ఉంది. ఆ మమ్మీ ఏమన్నా కిందుండి ఎక్కడ పెడుతుందంట, నా పిల్లని వేసుకెళ్ళిపోతుందో, నా పిల్లని వేసుకెళ్ళిపోతుందో అని. అదేమన్నా కింద అల్లాడిపోతుంది. ఇదేమన్నా మమ్మీ ఎంత బాగుంది మమ్మీ, నీకు అసూయ పరురాలువి, నాకింత ప్రపంచాన్ని దేశాన్ని నువ్వు చూపించట్లేదు మమ్మీ, నువ్వు అసూయ పరురాలు మమ్మీ అంటుంది. చిన్నగా ఇంకా ఇల్లు దాటి 2 అంతస్తులు 3 అంతస్తులు అట్లా దాటి కొద్ది పైకి తీసుకెళ్ళింది. పైకి తీసుకెళ్ళిన తర్వాత చిన్నగా గోడతో ఒత్తడం ప్రారంభించింది. ఏంది ఒత్తుతున్నావు అంత, ఏంది ఒత్తుతున్నావంటే, నేను ఒత్తటానికి తప్ప నిన్ను ఎందుకు తీసుకొచ్చాను అనుకుంటున్నావు, నేను ఇదే నా ఒత్తుడు అనుకున్నావు, ఇదిగో ఆ పైన కొండ మీదకి తీసుకెళ్తాను, అక్కడ ఇంకెట్టా ఒత్తుతాను చూడాలి. తీసుకెళ్ళి ఒక్కసారి పేగులు బయటకు వచ్చేటట్టు ఒత్తేసింది. చెప్పినప్పుడు